Kalpana Chawla human rights club Z P H S Ramavaram నుంచి ఈరోజు క్లబ్ యాక్టివిటీలో భాగంగా ప్రపంచ జనాభా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి అవగాహన కలిగించడం జరిగింది. మరి ప్రపంచ జనాభా దినోత్సవం గురించి మా H R club president Raghu, ninth class, చెప్పమ్మ ఒక మాట.
కల్పనా చావ్లా హ్యూమన్ రైట్స్ క్లబ్ నుంచి ప్రపంచ దినోత్సవ శుభాకాంక్షలు, జనాభా దినోత్సవ శుభాకాంక్షలు.
ప్రపంచ జనాభా దినోత్సవం, అధిక జనాభా అనర్థదాయకమని మా క్లబ్ తరపు నుంచి తెలియజేస్తున్నాం. ఈ రోజు మన హ్యూమన్ రైట్స్ క్లబ్ నుంచి మనకుండే నాలుగు హక్కులు: జీవించే హక్కు, రక్షణ పొందే హక్కు, అభివృద్ధి చెందే హక్కు, భాగస్వామ్య హక్కు. ఇవి మన క్లబ్ తరపు నుంచి మన హక్కులు, బాలల హక్కులు ఇవి. ఇక్కడ చూడండి, ప్రపంచ జనాభా చాలా ఎక్కువ అవుతుంది. నూట నలభై కోట్లు దాటి ఉంది కాబట్టి జనాభా అరికట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే మన రాష్ట్ర జనాభా nine point four six crores ఉంది. అలాగే మన విజయనగరం జిల్లా జనాభా ఇరవై రెండు లక్షల నలభై ఐదు వేల నూట మూడు మంది ఉన్నారు. కాబట్టి జనాభాను తగ్గించుకోవాలి. మరి ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఉంటుంది. ఈ సంవత్సరం థీమ్ ఏంటన్నది చెప్పగలుగుతారా? చెప్పండి.
ఎవరిని విడవద్దు, ప్రతి ఒక్కరిని లెక్కించండి.
ఎవరు ఎవరిని వదిలిపెట్టొద్దు, ప్రతి ఒక్కరిని లెక్కించండి అంటూ యుఎన్ఓ ఇచ్చినటువంటి థీమ్ ఇది మనకి. మరి చూడండి, టాప్ టెన్ దేశాలు ఉన్నాయంటే జనాభాలో ఫస్ట్ నుంచి ఏవి ఎక్కువ చెప్పు వేదా?
China, Bharat, America, Indonesia, Brazil, Pakistan, Niger Nigeria, Bangladesh, Russia, Japan.
ఈ పది దేశాలు ముందున్నాయి. మనం చైనా కన్నా ముందు మనమే ఉన్నామని అంటున్నారు. అలాగే ప్రతి ఇంట్లో ఒక్కరు ముద్దు ఇద్దరు హద్దు, ఆపై వద్దే వద్దు అని కూడా మనం నినాదం చేస్తాము. జనాభా పెరుగుదల వల్ల నష్టాలు ఏంటి లక్ష్మి చెప్పు?
ఆర్థిక ఆర్థికంగా కృంగిపోవడం.
ఆర్థికంగా ఇంకా నిరక్షరాస్యత, ఎక్కువ మంది జనాభా ఉంటే అవసరాలు ఏవి తీరవు, భూమి మీద స్థలం సరిపోదు, సహజ వనరుల వాడకం ఎక్కువైపోతుందని చెప్పాం. చిన్న కుటుంబం చింతలేని కుటుంబం. అలాగే తక్కువ జనాభా ఉన్న దేశాలకు పది ఉన్నాయి. ఈ పది దేశాల్లో చూడండి, పిటికైర్న్ ద్వీపంలో యాభై మంది ఉంటారు, వాటికన్ సిటీలో ఐదు వందల మంది, టోకేలాలో పదకొండు వందల మంది, నియు పదిహేను వందల మంది, ఫాక్లాండ్ ద్వీపాలు మూడు వేలు, సెయింట్ హెలెనా నాలుగు వేలు, మోన్సెరాట్ ఆరు వేలు, నౌరు పదివేలు, పలావ్ ఇరవై వేలు, కుక్ ఐలాండ్స్ ఇరవై మూడు వేలు దాటి. ఇది మనకి ఉన్నటువంటి వివర సమాచారం. కాబట్టి హ్యూమన్ రైట్స్ క్లబ్ తరపు నుంచి మనం ఏం చెప్తున్నాము? అధిక జనాభా అనర్థదాయకం. చెప్పండి, అధిక జనాభా, చిన్న కుటుంబం, క్లాస్ ఉంటుంది. చిన్న కుటుంబం, అధిక జనాభా అనర్థదాయకం. చిన్న కుటుంబం, జనాభా ఎక్కువైతే మనకి నిరక్షరాస్యత అనేది వస్తుంది. కాబట్టి అందరూ కూడా జనాభా ఎక్కువ అవ్వకూడదనే అవగాహన మనం కలిగించుకోవాలి. మన కల్పనా చావ్లా మానవ హక్కుల క్లబ్ చెప్పండి. కల్పనా చావ్లా, కల్పనా చావ్లా. ఇక్కడ నుంచి బాలల హక్కులు రక్షణ పొందబడతాయి. బాలల హక్కులన్నింటినీ కూడా పరిరక్షించబడతాయి క్లబ్ నుంచి. కాబట్టి మన పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా చైల్డ్ మ్యారేజెస్ అవుతున్నా, ఎవరైనా డ్రాప్ అవుట్స్ ఉన్నా, లేకపోతే ఇంకెలాంటి వెట్టి చాకరీలో ఉన్నా పిల్లల్ని ఎవరు బాధ పెడుతున్నా మన క్లబ్ తరపు నుంచి మనం వాళ్ళని సేవ్ చేయాలి. ఆ రకంగా అందరూ కూడా మనం క్లబ్ మెంబర్స్ అందరూ ఆ విధంగా నడుచుకుంటారా చెప్పండి ఒకసారి. కల్పనా చావ్లా మానవ హక్కుల club, Z P H S Ramavaram. Okay done, thank you.